మా ఆహ్వానాన్ని మన్నించి ఈ పత్రికా సమావేశానికి విచ్చేసినటువంటి vikarabad జిల్లా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, అదే రకంగా ఇండియా కూటమి అభ్యర్థి అయినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి రంజిత్ రెడ్డి గారి గెలుపు కోసం ఏదైతే తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఏర్పాటు చేసినటువంటి చేవెళ్ళ నియోజకవర్గ మేనేజ్మెంట్ కమిటీ ఏదైతే ఉందో, మేనేజ్మెంట్ కమిటీ కోఆర్డినేటర్ సభ్యులుగా నేను గౌరీ సతీష్, టీపీసీసీ స్పోక్స్ పర్సన్, అదే రకంగా మిత్రులు సీనియర్ కాంగ్రెస్ నాయకులు దారు జడ్పీటీసీ, గద్దెముల్ జడ్పీటీసీ, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి పెద్దలు దారాసింగ్ అన్న గారికి, సిపిఐ జిల్లా కార్యదర్శి మేడం విజయలక్ష్మి పండిట్ గారికి, అదే రకంగా న్యూ డెమోక్రసీ గీతా గారికి, అక్క పీడిఎస్యు ప్రభావతి గారికి, అదే రకంగా సిపిఎం నాయకులకు అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మనందరికీ కూడా బాగా తెలుసు, ఏదైతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడి vikarabad పట్టణం నుంచే తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున లేచిన మాట వాస్తవం అనేది మనం అందరం కూడా ఒక్కసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి విషయం. ఎందుకనంటే ఆ రోజు ఎన్టీఆర్ చౌరస్తాలో లేచినటువంటి ఏదైతే ఉద్యమ కెరటం ఏదైతుందో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు పునాది పడినటువంటి ఈ సందర్భాన్ని ఈ గడ్డ నుంచి గుర్తు చేస్తూ కాంగ్రెస్ పార్టీ పక్షాన మరి 4.5 కోట్ల ప్రజల ఆకాంక్షను నెరవేర్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీకి యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా దయచేసి గుర్తుపెట్టుకొని మనమందరం కూడా కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించవలసినటువంటి అవసరం ఉందని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఏదైతే 4.5 కోట్ల ప్రజల ఆకాంక్షను వెటకారం చేస్తూ మాట్లాడినటువంటి పార్లమెంట్ సాక్షిగా స్వయాన ప్రధానమంత్రి గారు బిడ్డను చంపి తల్లినిచ్చారని చెప్పి 4.5 కోట్ల ప్రజల ఆకాంక్షను మాట్లాడినటువంటి వారు తెలంగాణ రాష్ట్రంలో ఏ ముఖం పెట్టుకొని తెలంగాణ రాష్ట్రంలో ఓటు అడుగుతారో ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోవాలని కూడా ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అప్పుడు ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి 7 మండలాలను 211 గ్రామాలను ఆంధ్ర రాష్ట్రంలో కలిపినందుకు భారతీయ జనతా పార్టీకి ఈ సందర్భంగా ఓటు వేయాల్సిన అవసరం ఉందా అని చెప్పి మనం అందరం కూడా గడప గడపకు చెప్పాలని చెప్పి వచ్చినటువంటి మా మిత్రపక్షాలైనటువంటి వామపక్షాల అభ్యర్థులందరం కూడా ప్రశ్నిస్తూ ఉన్నాం సూటిగా భారతీయ జనతా పార్టీని. ఇవన్నీ చేయకపోగా తెలంగాణ రాష్ట్రం వస్తే నిధులు వస్తాయి, నియామకాలు వస్తాయని చెప్పి మేనిఫెస్టోలో వారు చెప్పినటువంటి సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తాం, నల్లధనాన్ని తీసుకొస్తే ఏదైతే గరీబ్ అకౌంట్లలో, జన్ధన్ అకౌంట్లలో 15 లక్షల రూపాయలు వేస్తామని చెప్పారు, 2 కోట్ల ఉద్యోగాలు వేస్తారని చెప్పారు. మరి ఎక్కడ 15 లక్షల రూపాయలు ఎంతమంది అకౌంట్లో వేశారని చెప్పి కూడా సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. దాంతోపాటు 2 కోట్ల ఉద్యోగాలు ఎక్కడ కల్పించారో మీరు చెప్పిన తర్వాత తెలంగాణ ప్రజలు ఓట్లు అడగాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం కాంగ్రెస్ పార్టీ పక్షాన. అది చేయకపోగా ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో 12 ప్రాజెక్టులు కట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎన్డీఏ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క ప్రాజెక్ట్ కూడా జాతీయ హోదా కల్పించకుండా మరి అందుక భారతీయ జనతా పార్టీకి ఓటు వేయాలని చెప్పి కూడా మనం అందరం కూడా దయచేసి ఆలోచన చేయాలి. మనమందరం కూడా అభిమానించే నాయకులం, అన్ని రకాలుగా అన్ని విధాలుగా భిన్నత్వంలో ఏకత్వాన్ని ఉన్నటువంటి మన భారతదేశంలో అందరూ సమానులనే భావనను నమ్మినటువంటి కాంగ్రెస్ పార్టీ దాన్ని ఆశీర్వదించవలసిన అవసరం ఉంది. ఎందుకనంటే నేడు ఈ ఎన్నికలు ఏవైతే ప్రజాస్వామ్యానికి ఒక ప్రదక్షిణగా, అంటే ఏదైతే ప్రజాస్వామ్యం ప్రమాద ఘంటికల్లో ఉంది అని చెప్పడానికి మరొక ప్రత్యక్ష ఉదాహరణ అవసరం లేదు. ఎందుకనంటే మనం అందరం కూడా ఆలోచన చేయాలి. ఏదైతే నరేంద్ర మోడీ గారు రాజస్థాన్లో ఏం మాట్లాడుతున్నారు, ఉత్తరప్రదేశ్లో ఏం మాట్లాడుతున్నారు, ఇటీవల వారు మాట్లాడినటువంటి చాలా సెన్సిటివ్ విషయాలు, వ్యక్తిగతమైనటువంటి విషయాలను కూడా రాహుల్ గాంధీ గురించి కానీ, మహిళల పట్ల కానీ, అదే రకంగా ముస్లిం సోదరుల పట్ల కానీ మాట్లాడినటువంటి మాటలు ఒకసారి మనం మననం చేసుకున్నట్టయితే తాలిబొట్ల గురించి మాట్లాడడం ఎంతవరకు సమంజసం మనం అందరం కూడా ఒక్కసారి మననం చేసుకోవాలి. దాంతోపాటుగా హిందువుల యొక్క ఆస్తులను దేశంలో ఇప్పటి వరకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా ఆస్తులను ముస్లిం సోదరులకు పంచడానికి అవకాశం ఉందా అని చెప్పి మాట్లాడడం ఎంతవరకు సమంజసమో ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోవాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇవన్నీ ఒక అబద్ధాన్ని 100 సార్లు చెప్పి నిజంగా మలచడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీకి మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు రాజ్యాంగం ద్వారా కల్పించినటువంటి ఓటు హక్కు ద్వారా సమాధానం చెప్పాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. కాబట్టి మనను మనం రక్షించుకోవడానికి దేశంలో ఎక్కడైతే మొట్టమొదటిగా కులగణన చేసిన తర్వాత వారి జనగణన ప్రకారం రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి బీహార్ రాష్ట్రంలో ప్రభుత్వం కులగణన చేపడితే ఆ యొక్క ప్రభుత్వాన్ని 2 నెలల్లోనే కూల్చినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీది, మోడీ గారిది, అమిత్ షా గారిది. అలాంటి కార్యకలాపాలకు పాల్పడుతున్న వీరు ఖచ్చితంగా రాజ్యాన్ని మారుస్తామని చెప్తా ఉన్నారు, రిజర్వేషన్లు ఎత్తేస్తామని చెప్తా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా మనం అందరం కూడా ఏదైతే అట్టడుగు వర్గాల్లో ఉన్నటువంటి వారందరం కూడా ఆలోచించుకొని మనను మనం రక్షించుకోవడానికి ప్రజాస్వామ్యం అనేది అపహాస్యం చేసినటువంటి వీరందరికీ కూడా ఓటు ద్వారా సమాధానం చెప్పాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన విజ్ఞప్తి చేస్తూ, ఏదైతే మాకు మద్దతు తెలుపుతున్నటువంటి సిపిఐ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి అయినటువంటి మేడం విజయలక్ష్మి పండిత్ గారు మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ప్రింట్ మీడియా మిత్రులకు అందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు ఇండియా కూటమిలో భాగంగా దేశవ్యాప్తంగా ఈ అన్ని పార్టీలు కూడా ఏకతాటిపై వచ్చి డెమోక్రసీ, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని చెప్పేసి, అదేవిధంగా ఈ మత విద్వేషాల ద్వారా ఈ ప్రజల మధ్య చీలిక తీసుకొని వచ్చి దేశాన్ని పంచిపెట్టే విధంగా, అంటే ప్రజల మనసులను విషపూరితంగా చేసే కుట్ర ఏదైతే బీజేపీ చేస్తుందో, రాజ్యాధికారమే పరమావధిగా ఏకైక లక్ష్యంతో వాళ్ళు పనిచేస్తున్నారు. ఇంకోటి అది చేయడమే కాకుండా వాళ్ళు ఈ దేశ సంపదను అంతని వాళ్లకు అంబానీ, అదానీ అటువంటి వాళ్లకు దోచిపెట్టడానికి ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో అది ఆపాలని చెప్పేసి, ఎందుకంటే మాకు ఒక చరిత్ర ఉన్నది కమ్యూనిస్ట్ పార్టీలుగా. ఆ ఇందిరాగాంధీ ఉన్నప్పటి నుండి కూడా వారిపై కూడా ఒత్తిడి తీసుకొని వచ్చి బ్యాంకులను జాతీయం చేయడం కానీ, యూపీఏ 1లో మన right to information act, సమాచార హక్కు చట్టం కానీ, లేకపోతే ఇతర ఇప్పుడు ఏదైతే మన ఉపాధి హామీ పథకం కానీ, ఇవన్నీ కూడా మా సజెషన్ ద్వారా తీసుకొని రావడం జరిగింది. అంటే ప్రజల సంక్షేమమే మేము కోరుతున్నాం. ఈరోజు కూడా ఆ ప్రజల సంపద ప్రజలకే ఉండాలి, దేశ సంపదనంతా కాపాడబడాలి. కొంతమంది వ్యక్తులు మరీ ధనవంతులైపోయి మిగిలిన దేశ ప్రజలందరూ కూడా దారిద్ర్యపు రేఖకు దిగువన ఉండి వాళ్ళు ఇంకా రేషన్ లైన్లలో నిలబడే పరిస్థితి ఉంది. కాబట్టి అది ఆ తారతమ్యం ఉండరాదని చెప్పేసి కోరే లక్ష్యం ఒకటైతే, దేశం లోపల శాంతి ఉండాలని చెప్పేసి, మత సామరస్యం ఉండాలని చెప్పేసి కోరుకుంటాం. కాబట్టి మేము ఇక్కడ మాకు చాలామందికి అనుమానాలు కూడా ఉన్నాయి, మరి ఎంపీ లేకపోయినా కూడా వీళ్ళు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పేసి, అంత అవసరమా అనేది కూడా చాలామందికి ఆ అనుమానాలు ఉన్నాయి. అందులోనే మేమేమనుకున్నామంటే ఈ ఎంపీ ఉన్నా లేకపోయినా ఇప్పుడు మనకు ఈ ఎలక్షన్లు అనేటివి అసెంబ్లీ ఎలక్షన్ల లాగా కాకుండా పార్లమెంట్ ఎలక్షన్లు అనేటివి మన దేశాన్ని డిసైడ్ చేసే ఎలక్షన్లు ఇవి, ఎన్నికలు. కాబట్టి అక్కడ మాత్రం సెక్యులర్ ఉండాలి. ఆ పదవిలో ఉన్న వాళ్ళు ప్రజలందరి మేలు కోసం ఈ భేషజాలు ఎటువంటి ఈ ప్రజల మధ్య తారతమ్యం లేకుండా సమానంగా చూసే ప్రభుత్వం ఉండాలనే ఉద్దేశంతో చాలామంది మంది అంటే చాలా రాష్ట్రాల లోపల కూడా ఇతర పార్టీలు కూడా ఈ కొన్ని ఇబ్బందులను కూడా ఓర్చుకొని వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. ఆ విధంగానే మేము కూడా వేరే చోట్లలో వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు మాకు కూడా సపోర్ట్ చేస్తున్నారు, మేము కూడా వాళ్ళకి సపోర్ట్ అంటే వాళ్ళ పొత్తులో భాగంగా మేము కూడా మా మద్దతు తెలుపుతున్నాం. కాకపోతే ఏకైక లక్ష్యం మాది కాంగ్రెస్ పార్టీ మొదటి నుండి కూడా అంటే ఈ తెలంగాణ ఇవ్వడం లోపల కానీ ఇప్పుడు మిత్రులు చెప్పినట్టు తెలంగాణ కూడా ఆ రోజు మన జైపాల్ రెడ్డి గారి ప్రోద్బలంతో ప్రజలందరూ కూడా భాగస్వాములై తీసుకొని వచ్చిన తెలంగాణ, అది కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే. అయితే ఏ కేసీఆర్ చెప్పినా ఇంకెవరు చెప్పినా కూడా మా బీజేపీ అయితే ఇది అన్యాయం జరిగిపోయిందో అని ఒక సందర్భంలో చెప్తే, కేసీఆర్ ఉంటే ఆయన ఒంటె చేతితో తీసుకొని వచ్చిండని చెప్పేసి వాళ్ళ కొడుకు మరీ మరీ చెప్పడం కేటీఆర్ గారు, ఇది అసలు ఎంత అన్యాయం అంటే మన ప్రజలను అందరినీ కూడా వంచడం. మన అన్ని ప్రజా సంఘాలు, అన్ని పార్టీలు, అదేవిధంగా పత్రికా మిత్రులు అందరూ కూడా ఏకతాటిపై వచ్చి ఆ రోజు తెలంగాణ కోసం విద్యార్థులు, మన లెక్చరర్స్, టీచర్స్ అందరి సహకారం ఉన్నది దాని లోపల. మేము ఒక్కరం చేసినామని చెప్పేసి ఈరోజు వాళ్ళు ఏదైతే చెప్తున్నారో అది చాలా అసలు అది ఖండించదగ్గ విషయం. ఎందుకంటే ప్రతి ఒక్కరి సహకారంతో తెలంగాణ వచ్చింది. ఆ తెలంగాణ వచ్చిన దాన్ని కూడా వాళ్ళు నిలుపుకోలేకపోయారు. ఈ రోజైతే ఏదైతే వచ్చి ప్రజల లోపల మమేకమై తిరిగి చెప్తున్నారో అది ఆ రోజు చేసింటే ఈరోజు కేసీఆర్ గవర్నమెంట్ పడిపోయే పరిస్థితి లేకుంటుండే. కాబట్టి ఈరోజు ఈ ఎవరైనా కూడా అధికారంలో ఉన్నప్పుడు కూడా ప్రజలతోటి ప్రజల ఇబ్బందులను కనీసం వినే పరిస్థితి లేకుండింది. ఆ రోజు మన ప్రగతి భవన్ దగ్గర పోతే బ్యారికేడ్లు పెట్టేసి ఎమ్మెల్యేలు కూడా కలిసే పరిస్థితి లేదు, ఏ ప్రజా సంఘాల కలిసే పరిస్థితి లేదు. అటువంటి వాటిని మేమంతా కూడా చాలా ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్ని ఎత్తేయడం జరిగింది. అటువంటివన్నీ కూడా జరిగిన తర్వాతనే ఇది ఈ మంచి పాలన కాదు, ఇది మన రాష్ట్రంలో కూడా ఒక పాలన మారాలని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వడం జరిగింది. మాకు ఒక ఎమ్మెల్యే మన కూనంనేని సాంబశివరావు గారు మా స్టేట్ సెక్రటరీ కొత్తగూడెంలో గెలవడం జరిగింది. మేము కూడా రాష్ట్ర వ్యాప్తంగా వాళ్లకు అన్ని చోట్లల్లా మేము మద్దతు చేయడం జరిగింది. వాళ్ళు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిర్రు. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లలో కూడా కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించి దేశం లోపల ఇప్పుడు ఈరోజు మోదీ గారు చెప్తున్నారు అబ్కి బార్ 400 పార్, 400 పార్ అని. 400 పార్ నువ్వు 350 ఉండి 400 పార్ ఎట్లయితుంది? అది కొంచెం ఆలోచన చేయవలసిన అవసరం. అబద్ధాలను అంటే నీళ్లు తాగినట్ల ప్రచారం చేయడం అనేది వాళ్ళది ఏదైతే సోషల్ మీడియా ఉన్నది ప్రతి మనసుకి విషపూరితం చేస్తున్నారు. యువత ఈరోజు ఆలోచన చేయవలసిన మనకు నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోతున్నాయి, లేకపోతే వాళ్ళకు ఏం ఉపాధి ఉన్నది, ఏదైనా ఉద్యోగ అవకాశాలు ఉన్నాయా, లేకపోతే ఇంకా ఏమి కార్మికుల విషయంకి వస్తే వాళ్ళ కార్మికుల చట్టాలను 4 కోడ్లుగా విభజించి వాళ్ళకు అన్యాయం చేస్తున్నారు. ఏ రంగం లోపల మీరు ఈ ప్రజలకు మేలు చేస్తున్నారని చెప్పేసి మీకు ఓటేయాలి బీజేపీ వాళ్ళకని చెప్పేసి మరొకసారి మేము అడగదలుచుకుంటున్నాం. ఈ పత్రికా విలేకరుల సమావేశం లోపల ముఖ్యంగా మేము ప్రజలకు పిలుపునిచ్చేది, మన బాగు కోసం, మనకు మన ఉపాధి కోసం, మనకు మంచి విద్య కోసం, మనకు మంచి వైద్యం కోసం, లేకపోతే మనకు ఒక ఇల్లు కూడా ఇవ్వలేదు ఎవరు కూడా ఇంతవరకు. ఇన్ని రోజులు అయిపోయింది, ఇన్ని సంవత్సరాలు అయిపోయింది. మన నీడ కోసం ప్రభుత్వం రాజ్యాంగం ఏదైతే మనకు హక్కులను ఇచ్చిందో అది చేపట్టే బాధ్యత ప్రభుత్వానికి. తండ్రి పాత్ర లోపల ఉంటే ఏ ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వమైనా కేంద్ర ప్రభుత్వమైనా వాళ్ళ బాధ్యత కాబట్టి ఆ బాధ్యతలో నిర్వర్తించడం లోపల విఫలమవుతున్నారు. ఆ విఫలమయ్యే ప్రభుత్వాలు పోవాలి. ఈ బడా పెట్టుబడిదారులకు దోచిపెట్టే సంపదను వాళ్ళు ఏదైతే చేస్తున్నారో వాళ్ళకు వ్యతిరేకంగా ప్రజలందరూ కూడా ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలని చెప్పేసి ఈ కాంగ్రెస్ పార్టీకి ఓటేయడం ద్వారా మన దగ్గర కూడా ఎంపీ గారు ఏదైతే రంజిత్ రెడ్డి గారు నిలబడినారో వారికి అందరికి కూడా మేమందరు కూడా పార్టీ తరఫున పిలుపునిస్తాం. వారికి ఓటు వేసి ఇక్కడ ఎంపీగా గెలిపించాలని చెప్పేసి కోరుతున్నాం.
18వ పార్లమెంట్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. దీనిలో ఈరోజు మళ్ళీ మూడోసారి బీజేపీ ప్రభుత్వం అధికారం రావాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉంది. నిజంగా మేము అడుగుతూ ఉన్నాం, ఈరోజు దేశమంతా కూడా ఎన్డీఏ కూటమి ఏర్పడ్డది. కూటమిలో భాగంగా మేము వికారాబాద్లో కూడా కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తూ ఉన్నాం. మన రాష్ట్రంలో ఉన్నటువంటి 17 స్థానాలలో ఒక స్థానం భువనగిరిలో సిపిఎం పోటీ చేస్తూ ఉంది. 16 స్థానాలలో మేము సిపిఎంగా కాంగ్రెస్ సపోర్ట్ చేస్తూ ఉన్నాం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని రంజిత్ గెలిపించాలని చెప్పి కూడా మేము కూడా కింది స్థాయిలో కృషి చేస్తూ ఉన్నాం. ఈరోజు బీజేపీ ఆలోచిస్తున్నది మూడోసారి మమ్మల్ని గెలిపించాలని చెప్తా ఉన్నది. మేము అడుగుతా ఉన్నాం ఈ వేదిక తరపున బీజేపీలను ఎందుకోసం మిమ్మల్ని గెలిపాలని అడుగుతా ఉన్నాం. ఎందుకంటే 10 సంవత్సరాల కాలంలో మీరు చేసింది ఏం దేశానికి? రైతులకు చట్టాలు కావాలని చెప్పి, రైతులు గిట్టుబాటు ధర కావాలని చెప్పి, రైతులకు న్యాయం చేయాలని చెప్పి వాళ్ళు రైతులు సంవత్సరాల పాటు ఆందోళన చేసే వాళ్ళని 700 మంది చంపేశారు బీజేపీ వాళ్ళు. అందుకోసం ఓట్లేయాలన్నా? లేకపోతే దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు మొత్తం అమ్మేశారు. 6,000 కోట్ల రూపాయల ఈరోజు ఉన్నటువంటి ధనాన్ని మొత్తం కూడా ఈరోజు వాళ్ళు 60,000 కోట్ల రూపాయలు ఉన్నటువంటి ప్రభుత్వ ఆస్తులు మొత్తం 6,000 కోట్లకు అమ్మేసిన పరిస్థితి ఉంది. అందుకోసం మీకు ఓట్లేయాలన్నా? ఎందుకోసం ఓట్లేయాలి? ఈరోజు దేశంలో ఉన్నటువంటి ముస్లింలు, మైనార్టీలు, క్రిస్టియన్లు, హిందువులు అందరూ కూడా అందరూ అన్నదమ్ములకు ఉన్నారు. వాళ్ళ మధ్య ఈరోజు తీసుకొచ్చి ఎన్ఆర్సీ తీసుకొచ్చి, పిఆర్సీ తీసుకొచ్చి, ఈరోజు సిఏ తీసుకొచ్చి ఇలా రకరకాల విభజించి పాలించాలనే స్థితిలో ఈరోజు బీజేపీ ఆలోచిస్తూ ఉంది. కాబట్టి అందుకోసం ఓట్లేయాలన్నా? ఉత్తరప్రదేశ్ కానీ, అలాగే ఈరోజు బీహార్ కానీ, ఈరోజు మన మోడీ ఉన్నటువంటి గుజరాత్లో కానీ ఈరోజు దళితుల మీద దాడులు చేస్తూ ఉన్నారు, రైతుల మీద దాడులు చేస్తూ ఉన్నారు. నిన్న ఈరోజు పేపర్ వచ్చింది, ఓ దళితుడు చచ్చిపోతే ఆ బొంద పెట్టుకుందామంటే అక్కడ బొంద జాగా లేదు, 25,000 రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పి ఆ రోడ్డు మీద వేసి కాల్చిన పరిస్థితి ఉంది. అంటే ఇది ఇట్లా కొనసాగుతూ ఉంది. కాబట్టి అందుకోసం ఓటేయాలని, ఎందుకోసం ఓటేయాలని అడుగుతా ఉన్నాం. కాబట్టి ఈరోజు దేశంలో స్వతంత్ర పోరాటంలో పాత్ర లేని వాళ్ళు, దేశ వ్యతిరేకులు, మూడు రంగుల జెండా వ్యతిరేకించిన వాళ్ళు బీజేపీ వాళ్ళు. కానీ ఈరోజు మాకు ఓటేయాలని చెప్తా ఉన్నారు. ఎందుకు పేరుతో ముందుకు వస్తూ ఉన్నారు? ఎందుకోసం ఓటేయాలి మీకు ఈరోజు? అంటే ఇప్పుడు సంవత్సర కాలం 10 ఏళ్ళలో ఈరోజు 20 కోట్ల ఉద్యోగాలు ఇవాళ ఇచ్చిర్రా? ఈరోజు ఆ దేశంలో ఉన్నటువంటి 10 కోట్ల 15 లక్షలు వేసామని వేసిర్రా? కాబట్టి ఏం చేయలేరు, ఇల్లు వేయలేరు, ఏమి వేయలేరు, భూమి కూడా వంచలేరు. కాబట్టి ఈరోజు దేశాన్ని మొత్తం వీళ్ళు తాకట్టు పెడతా ఉన్న అంబానీ కాదానికి. కాబట్టి వీళ్ళని చిత్తిత్తుగా ఓడించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిపించాలని చెప్పి కూడా మేము రాష్ట్రం అంతా ప్రచారం చేస్తాం, వికారాబాద్ కూడా ప్రచారం చేస్తా ఉన్నాం. కాబట్టి అందరూ సహకరించి వికారాబాద్ మన చేవెళ్ల కాన్స్టిట్యూన్సీలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించాలని చెప్పి సిపిఎం పార్టీకి కోరుతా ఉన్నాం.
నమస్కారం. నా పేరు వైగీత, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యవర్గ సభ్యురాలిని. పార్లమెంటు ఎన్నికల సందర్భంగా ఈరోజు వామపక్షం అఖిలపక్షం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశం సందర్భంగా చేవెళ్ళ కాన్స్టిట్యున్సీలో బలమైన ఇండియా కూటమి అభ్యర్థిని గెలిపించాలి. అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి బీజేపీ మతోన్మాద ఫాసిస్టు విధానాలు అవలంబిస్తున్నటువంటి బీజేపీ పార్టీని ఈరోజు చిత్తు చిత్తుగా ఓడించాల్సినటువంటి సందర్భం ఉంది. ఎందుకంటే గత చరిత్రలో స్వతంత్ర పోరాటంలో ఎలాంటి పాత్ర లేనటువంటి మతోన్మాద బీజేపీ ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చి తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక వర్గాన్ని, పేద ప్రజలను నిట్టునిలువున చీల్చి అనేక రకాలైనటువంటి హింసాత్మక సంఘటనలకు కూడుకున్నటువంటి పరిస్థితి మనం ఈ 10 ఏళ్లలో కల్లారా చూసినాము. ఈరోజు దేశంలో ఇది సర్వసత్తాక సామ్యభౌమ లౌకిక ప్రజాతంత్ర దేశం. ఇది అన్ని కులాలు మతాల యొక్క కలయికతోటి ఏర్పడి ఈరోజు కలకల్లాడుతున్నటువంటి దేశంలో 60 ఏళ్ల సంపదను మొత్తము ఒక గుజరాతీకి సంబంధించినటువంటి పెట్టుబడిదారులకు అప్పచెప్పడం కోసం ఈరోజు మత విద్వేషాలను రెచ్చగొడుతూ కార్పొరేట్ శక్తులకు ఎంత నిలువుగా ఉన్నదంతా దోచి పెడుతూ దాన్ని ప్రశ్నించకుండా ఈరోజు పౌరుల మధ్య విద్వేషాలను రెచ్చగొడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు రైతాంగాన్ని, కార్మిక వర్గానికి కవచంలాగా ఉన్నటువంటి అనేక చట్టాలను నీరుగారుస్తూ ఈరోజు కార్పొరేట్ వ్యవస్థలకు అప్పచెప్పడం కోసం వాళ్ళకు అనుకూలమైనటువంటి రైతు వ్యతిరేక చట్టాలను తీసుకురావడం జరిగింది. కార్మిక వ్యతిరేక చట్టాలను తీసుకొచ్చి 4 లేబర్ కోడ్లుగా ఈరోజు విభజించి అమలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. 8 గంటలు పోరాడి సాధించుకున్నటువంటి పని దినాలను ఈరోజు 11 గంటలుగా అమలు చేస్తున్నటువంటిది చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. ఈరోజు పేదలకు 15 లక్షల అకౌంట్లలో ఇస్తామని ఆ రోజు హామీ ఇచ్చారు. కానీ ఈరోజు కనీసం చేసుకోబతకడానికి కూడా అవకాశాలు లేనటువంటి కఠినమైనటువంటి చట్టాలను అమలు చేస్తూ ఈరోజు భవిష్యత్తులో ఈరోజు మళ్ళీ బీజేపీ ప్రభుత్వం విధంగా అధికారంలోకి వచ్చినట్లయితే రేపు మరో స్వతంత్ర పోరాటానికి దేశ పౌరులందరూ కొట్లాడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈరోజు అసలు భారత రాజ్యాంగాన్ని అసలు తిరగరాసినటువంటి పరిస్థితి ఏమన్నంటే ఇప్పటికీ చరిత్రలో ఎన్ని సమీకరణలు జరగలేదు, ఎన్నిసార్లు భారత రాజ్యాంగాన్ని మార్చలేదని చెప్తున్నారు. వ్యవస్థలో మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా భారత రాజ్యాంగాన్ని ఏమేం కావాలని చర్చించి తీసుకున్నటువంటిది ఉంది. ఈరోజు రాష్ట్రాల హక్కులను కాలరాస్తూ మొత్తము మనుధర్మ శాస్త్రానికి అనుకూలమైనటువంటి విధానాలు భారత రాజ్యాంగంలో పెట్టి పైనకి ఈరోజు రాజ్యాంగాన్ని పీఠికను చూపించాలనేటటువంటి కుట్ర జరుగుతూ ఉంది. దీన్ని అన్ని రకాలైనటువంటి సామాజిక శక్తులు అసలు తిప్పికొట్టాల్సినటువంటి సందర్భం ఉంది. ఇంకేమన్నంటే రాష్ట్రాల హక్కులను కాలరాస్తూ దర్యాప్తు సంస్థలను అన్నింటినీ కూడా తన గుప్పిట్లో పెట్టుకొని ఎవరు కూడా ప్రశ్నించినా ఈడీ, సిబిఐలను వాళ్ళ ఇళ్ళ మీదకి తోస్తూ ప్రశ్నించే గొంతుకలన్నింటినీ జైల్లో పెడుతూ రేపిస్టులను ఈరోజు రోడ్ల మీద వదిలిపెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మణిపూర్ లాంటి మరణకాండల మీద ఈరోజు నరేంద్ర మోడీ ప్రధానిగా ఉండి స్పందించకపోవడం చాలా బాధాకరమైనటువంటి పరిస్థితి. రేపు రేపు మహిళలకు, అదేవిధంగా దళిత గిరిజన బహుజనులకు అసలు మనుగడ అనేది ఉండదు. కాబట్టి ఈరోజు చారిత్రాత్మకంగా బీజేపీని ఓడించడం అనేది చాలా అవసరం. కాబట్టి ప్రజలందరూ గమనించి ఖచ్చితంగా మతోన్మాద బీజేపీకి, ఫాసిస్టు కార్పొరేట్ బీజేపీకి ఈరోజు చమరగీతం పాడాలని చెప్పేసి ఈరోజు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ కేంద్ర కమిటీ పిలుపునిచ్చింది. కాబట్టి అందులో భాగంగా మేము చేవెళ్ళ కాన్ఫరెన్స్లో మా మద్దతుగా మా ప్రచారాన్ని నిర్వహిస్తూ ఉన్నాం.
చేసిన ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు నమస్కారాలు. అదేవిధంగా వేదిక మీద ఉన్న నాతో పాటు స్పోక్స్ పర్సన్ సతీష్ అన్న గారికి, మరి జిల్లా నాయకులు సిపిఎం సిపిఐ విజయలక్ష్మి పండిత్ మైపాల్ గారికి, గీతా గారికి, మరి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ సమావేశం ముఖ్యంగా ఏర్పాటు చేయడానికే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ టీపీసీసీ ఆదేశాల మేరకు చేవెళ్ళ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి management committee, election management committee సభ్యులు ఎవరైతే కన్వీనర్నో జిల్లా కన్వీనర్ దిలీప్ కుమార్ గారు ఎక్స్ఎమ్మెల్సీ వారి స్టేటు వారి ఆధ్వర్యంలో చేవెళ్ళ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి సతీశనకు నన్ను ఇద్దరిని కోఆర్డినేటర్గా అపాయింట్ చేయడం, దానిలో భాగంగా తాండూరు కానీ పరిగి కానీ వికారాబాద్కు ఈ మూడు కాన్స్టిట్యున్సీలలో ఈరోజు ఈ ప్రోగ్రామ్స్ పెట్టడం జరిగింది. అయితే తాండూరులో ఈ గతంలోనే పెట్టినాం, మరి పరిగి చేసుకొని ఇక్కడ వికారాబాద్ వచ్చినాం. మా పని ఏంటంటే, మా పెద్దలు చెప్పినట్లు ఆదేశాల ప్రకారం మనకు మద్దతు ఇచ్చిన పార్టీలు సిపిఐ, సిపిఎం, న్యూ డెమోక్రసీ, మరి జేఏసీ, మరి ఇతరత్ర కుల సంఘాలు, కార్మిక సంఘాలు అన్నీ అందరినీ ఏకంగా చేసి మరి కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఉన్న ప్రాంతంలో మనకు సంబంధించిన ఎవరైతే మన కాంగ్రెస్ పార్టీ సంబంధించిన పెద్దలు ఉన్నారో వాళ్ళ సమక్షంలో ఒక కార్యక్రమం పెట్టి పత్రికా ముఖంగా బీజేపీని ఏ సిద్ధాంతాలతో ఏ విధంగా ఓడగొట్టాలనేది అందరు ఏకపక్షమై పనిచేయాలనే ఉద్దేశంతో ఈ పత్రికా సమావేశాన్ని నిర్వహించడం జరుగుతుంది. అయితే గతంలో 4 నెలల క్రితమే మనం టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని బొందపెట్టినాం. ఎందుకంటే అబ్కి బార్ 100 సీట్ అని చెప్పి కేసీఆర్ చెప్పడం జరిగింది. ఆయనకి ఇంటికి పంపించినాం. మరి మోదీ గారు కూడా అబ్కి బార్ 400 సీట్ అంటున్నాడు, తప్పకుండా ఈయన కూడా ఇంటికి పోవడం జరుగుతుంది. మనకు దక్షిణ భారతము, ఉత్తర భారతదేశంలో ఈరోజు ఉత్తర భారతదేశంలో 3 దశల పోలింగ్ అయిపోయింది. 3 దశల పోలింగ్లో కూడా ఇండియా కూటమికి మెజారిటీ సీట్లు వస్తున్నాయి. మరి ఈరోజు పరిస్థితి ఏంటంటే మోడీ, అమిత్ షా తెలంగాణ రాష్ట్రం మీద కుక్కల్లాగా ఎంటబడ్డారు కూడా. ఎందుకంటే పరిస్థితి అక్కడ ఏం లేదు. ఇప్పుడు కనీసం మేము తెలంగాణ దక్షిణ భారతదేశంలో పోతే మాకేమైనా దొరుకుతాయని తమిళనాడు ఇవన్నీ అయిపోయినాయి, అక్కడ కూడా ఏం దొరకలే వాళ్ళకి, మిగిలింది తెలంగాణ. ఈ తెలంగాణలో ఏమైనా చేయాలి, మేము 10 సీట్లు సాధిస్తామనే ఉద్దేశంలో వాళ్ళు రావడం జరుగుతుంది. కానీ 10 కాదు 2 సీట్లు కూడా వాళ్ళు గెలవలేని పరిస్థితులు ఉన్నాయి ఈరోజు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ యొక్క సిద్ధాంతాలు ఆ రోజు నుంచి కూడా, ఇందిరాగాంధీ నుంచి కూడా, నెహ్రూ గారు కూడా స్వాతంత్రం వచ్చినప్పుడు ఇందిరాగాంధీ నెహ్రూ గారి కుటుంబం ఈ భారతదేశానికి ఎంతో సహాయశక్తుల వాళ్ళ ధనాన్ని కూడా వాళ్ళ ఆస్తులను కూడా ప్రాణంగా పెట్టి స్వాతంత్రం తెచ్చారు. కానీ ఈరోజు బీజేపీ వాళ్ళు ఏంటంటే ఒకటే మాట, వాళ్ళకి ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఈరోజు పరిస్థితి ఏంటంటే ముస్లింల పార్టీ అనే సిద్ధాంతాలకు తీసుకొచ్చి రావడం జరిగింది. ఈ భారతదేశము అన్ని కులాలు అన్ని మతాలను కలయికంతో భారతదేశం ఏర్పడ్డది, కానీ ఏదో హిందూ దేశం కాదు. హిందువులం మేము కూడా ఉన్నాం, ఈ దేశంలో ఉన్నాం, గర్విస్తాం మేము. కానీ ఎప్పుడు ప్రతి ఒక్క కుల మతాలను అందరినీ ఏకతాటికి తీసుకొచ్చి సిక్, సాయి, హిందూ మతం ప్రతి ఒక్కరం కలిసి ఉన్నప్పుడే హిందూ భారతదేశం ఉంటుంది. కానీ ఏదో ఒకటే నేను భారతదేశం, ముస్లింలు వేరు, సిక్కులు వేరు, మరి వేరే అన్ని ఇతర ఇతర కులాలు వేరు. ఈ రోజు కూడా మన భారతదేశంలో బీజేపీ వాళ్ళు ఇంత గప్పాలు కొడుతున్నారు, ఇంత పెద్ద పెద్ద మాట్లాడుతున్నారు. ఈరోజు కూడా అంటరానితనం మన భారతదేశంలో ఉంది. దాని గురించి ఎవరైనా మాట్లాడుతున్నారా? Reservation, reservation, reservation. ఈరోజు మన రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు రిజర్వేషన్ గురించి వాస్తవంగా మాట్లాడారు. 400 సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మారుస్తాం మేము, మరి రిజర్వేషన్లు తీసేస్తున్నాం. రిజర్వేషన్లు తీసేస్తే ఎవరికి ఇస్తారు మరి రిజర్వేషన్లు? మరి ఇప్పుడు వెనుకబడిన కులాలు ఉన్నాయి, BC, SC, ST, minority, OBC అన్ని కులాలు ఉన్నాయి. వీళ్ళు ఎక్కడ పోవాలి? వీళ్ళ పరిస్థితి ఏంటి? ఆలోచన చేయవలసిన రోజు ఈరోజు ఉంది. కాబట్టి ఆ రోజు కూడా కాంగ్రెస్ స్లోగన్ రోటీ కపడా మకాన్ ఉంది. ఈ రోజు కూడా అదే సిద్ధాంతంలో కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. పేదోని యొక్క సంక్షేమం కోసం ప్రతి ఒక్క సమస్యల మీద కొట్లాడి కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు వస్తుంది. రాహుల్ గాంధీ నాయకత్వంలో ఇండియా కూటమికి రాహుల్ గాంధీ గారు ప్రధాని అయితే తప్పకుండా మనం అందరం ఏకతాటిపైకి నిలబడి మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులు కూడా నేను కోరేది ఏంటంటే బీజేపీకి ఓటేస్తే మనం బొగ్గు పాలవుతాం, ఈ దేశాన్ని అమ్ముకొని పోతారు వాళ్ళు. ఎందుకంటే ఎప్పుడు కూడా ఈ 10 ఏళ్లలో రైతుల గురించి నల్ల చట్టాలు తెచ్చి 16 నెలలు రైతులు రోడ్ల మీద బతుకుతే కొట్టుకొని చచ్చిన 700 మంది చనిపోయినా కానీ కనికరించని మోడీ లాస్ట్లో ఎట్టకేలకు తగ్గి మన నల్ల చట్టాలను తీసేశారు. అదేవిధంగా కార్పొరేట్ ఆ రోజు యూపీఏ ప్రభుత్వం వచ్చినప్పుడు సోనియా గాంధీ గారు, మన్మోహన్ సింగ్ గారి ఆధ్వర్యంలో రైతులకు అందరికీ ప్రతి ఒక్కరికి కూడా 1,00,000 రూపాయలు ఆ రోజు రాజశేఖర రెడ్డి చెప్పిన మాట ప్రకారం మాఫ్ చేశారు. ఈరోజు మోదీ గారు కార్పొరేటర్లను సంకల పెట్టుకొని దాదాపుగా 16 లక్షల కోట్ల రూపాయలు కార్పొరేటర్లకు మాఫ్ చేసిండు. కానీ ఏ రైతుకు కానీ ఏ పేద కుటుంబానికి కానీ ఏ రోజు కూడా ఇయ్యని రోజు బీజేపీకి లేదు, మోదీకి లేదు, అమిత్ షాకి లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాలి. ఈరోజు యువకులందరూ బీజేపీ బీజేపీ అంటే ఏముంది, బీజేపీ చేసింది ఏముంది, 10 ఏళ్ళు మనకు చేసిన బీజేపీ ఏముంది? ఆ రోజు 2014లో 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు. మరి జన్ధన్ కింద ప్రతి పేద కుటుంబానికి 15 లక్షల రూపాయలు ఇస్తామన్నారు. మరి అది ఉందా? మాట ఇచ్చిన మాట ఎక్కడైంది? ఈరోజు బీజేపీ వాళ్ళు ప్రతి ఒక్కరు ఏంటంటే కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన మాట తప్పుతున్నారు. అంటే మేము గెలిచి 4 నెలలమైనామా, ఈ 4 నెలల్లో కూడా 4 హామీలు మేము అమలు చేస్తున్నాం. మిగతా హామీలు కూడా తప్పకుండా అమలు చేస్తాం. చూచా తప్పకుండా ఆగస్టు 15 తారీఖు రోజు ఉన్న రుణమాఫీ ఎంత అయితే 2 లక్షలు చెప్పినా మా రుణమాఫీ తప్పకుండా రుణమాఫీ చేస్తున్నాం. ఏ కార్యక్రమం కూడా పేదోని కోసం పట్టుకున్నామో సంక్షేమ కార్యక్రమం ప్రతి ఒక్కటి కూడా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ యొక్క ఆదేశాల మేరకు తప్పకుండా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అమలు చేస్తామని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
ఇండియా కూటమిని
మతోన్మాద పార్టీని ఓడిద్దాం.
ఓడిద్దాం, ఓడిద్దాం,
మతోన్మాద బీజేపీ పార్టీని.
ఓడిద్దాం, ఓడిద్దాం,
గెలిపిద్దాం. ఇండియా కూటమి అభ్యర్థిని గెలిపిద్దాం.
గెలిపిద్దాం, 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 ఓడిద్దాం, ఓడిద్దాం.
ఇండియా కూటమి అభ్యర్థిని ఓడిద్దాం. నరేంద్ర మోడీని.
జై.